ఈరోజు ఈ వీడియోలో మేష రాశి వాళ్ళ జీవితం గురించి తెలుసుకుందామండి. ముఖ్యంగా జనవరి ఒకటవ తేదీన ఉదయం నిద్ర లేవడంతోనే ఈ చిన్న పదార్థం తినడం వల్ల వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. ఆ పదార్థం ఏంటి, అలానే మేష రాశి వారు నూతన సంవత్సరం మొదలయ్యేటువంటి ఈ జనవరి ఒకటవ తేదీన ఉదయం లేవడంతోనే ఆ పదార్థం ఎందుకు తినాలి, ఈ వారి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేది మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి అండ్ మీకు అన్ని విషయాలు అనేవి క్లియర్గా తెలుస్తాయని చెప్పవచ్చు. అండ్ పక్కన మీరు కొత్తగా వాచ్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. మనం మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి అండి. అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రంలో ఒకటవ పాదంలో జన్మించినటువంటి వాళ్ళు మేష రాశిగా ఉండబోతున్నారు. ఈ రాశ్యాధిపతి కుజుడు. వీరి వ్యక్తిత్వం చూస్తే చాలా మంచి వ్యక్తిత్వం కలిగి ఉంటారు. కొంచెం కోపం ఎక్కువగా ఉంటుంది. కోపాన్ని నియంత్రించుకోగలిగితే మాత్రం జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకోగలుగుతారు. మేషరాశి వారి జీవితంలో ఎలాంటి సమస్యలు వచ్చినా సరే వాళ్ళు ఎదుర్కొనే సాహసాలను కూడా వీరు కలిగి ఉంటారండి. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోనికి అతి త్వరలో మనం అడుగు అడుగు పెట్టబోతున్నాం కదా. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి ఒకటవ తేదీన ప్రారంభమవుతుంది. ఈ జనవరి ఒకటవ తేదీన మేషరాశి వారు ఉదయం లేవటంతోనే ఒక చిన్న పదార్థం స్వీకరించటం వలన సంవత్సరం అంతా మీకు ఆర్థిక పరంగా అద్భుతాలు అయితే కలుగుతాయి. సంవత్సరం అంతా కూడా ఆర్థిక పరంగా మీ జీవితంలో అద్భుతాలను మీరు చూడగలుగుతారు. ముఖ్యంగా మీరు జనవరి ఒకటవ తేదీన ఉదయం లేవడంతోనే ఏ చిన్న పదార్థం స్వీకరించాలి అనేది మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. అండ్ ఈ సంవత్సరంలో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది కూడా ముందు తెలుసుకుందామండి. ఏలినాటి శని ప్రభావం వల్ల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు కొంత ఇబ్బందిగానే కనిపిస్తూ ఉంటాయండి. దాతృస్థానంలో గురు ప్రభావం వలన సోదరులు అలానే బంధుమిత్రులతో భేదాభిప్రాయాలు కలిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అనుకున్న పనులు ఆలస్యంగా ఉంటాయి. వివాహ ప్రయత్నాలు అనేవి ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి అయితే ఉంటుంది. చికాకులు అధికంగా ఉంటాయి. వ్యాపారస్తులకు ధన నష్టం, అప్పుల బాధలు పెరిగేటువంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయి. మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కొత్త ఆశలు, అవకాశాలు, కొత్త సవాళ్ళు కూడా కనిపిస్తూ ఉంటాయండి. అంటే మంచి ఫలితాలు, చెడు ఫలితాలు అనేవి ఈ ఫలితం ఉండబోతున్నాయండి. ఈ ఏడాది కార్యసిద్ధి చేసుకోవడానికి సమర్థవంతంగా ఉండాలి. ఏదైతే పని మొదలు పెడతారో ఆ పని పూర్తి చేసే వరకు కూడా వదిలిపెట్టని మనస్తత్వం మీకు ఉండాలి. ఏదైనా సరే పని మొదలు పెట్టి వదిలేసినట్లయితే ఆ పని తిరిగి పూర్తి చేయలేకపోతారు. ఆర్థిక విషయాలపైన ఖచ్చితంగా దృష్టి సాధించాల్సినటువంటి పరిస్థితి కూడా మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కనిపిస్తుంది. వ్యక్తిగత సంబంధాలు మెరుగుపరుచుకోవడం చాలా ముఖ్యమండి. వ్యక్తిగత సంబంధాల విషయంలో మీరు అజాగ్రత్తగా ఉన్నట్లయితే సంబంధ బాంధవ్యాల విషయంలో కొన్ని ప్రతికూలతలు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ సంవత్సరం విద్యార్థుల గురించి చూస్తే కష్టపడాల్సినటువంటి సంవత్సరం అని చెప్పవచ్చు. ఫలితాలు అనేవి కూడా మీరు ఎంత కష్టపడతారో అంతకు తగ్గ ఫలితాన్ని మాత్రమే పొందగలుగుతారు. స్త్రీలకు మేషరాశి వారికి ఈ సంవత్సరం సామాన్య ఫలితాలు కనిపిస్తూ ఉంటాయి. మేషరాశి వారికి ఆదాయం కన్నా ఖర్చులు, అప్పులు అధికంగా ఉంటాయండి. కొన్ని విమర్శలు, అవమానాలు కూడా మీరు ఎదురవుతాయి. గొడవలకు దూరంగా ఉంటే చాలా మంచిది. చిన్న గొడవ కూడా పెద్దగా మారి అది కోర్టు వ్యవహారాల వరకు వెళ్ళవచ్చు. సో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. సమస్యలు, చికాకులు కలిగించే అవకాశాలు ఉన్నాయి. ఈ సంవత్సరంలో మీరు ఎక్కువగా దైవ దర్శనాలు చేసుకోవడం, ఆధ్యాత్మిక కార్యక్రమాలపైన దృష్టి సాధించడం లాంటి పనులైతే చేస్తారు. ధనం ఖర్చు చేసే విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. మీకు అవసరం ఉన్నప్పుడు ధనం ఆలస్యమైనా సరే ఏదో ఒక రకంగా లభిస్తుంది. సంవత్సర ద్వితీయార్థంలో కొంత శుభ ఫలితాలు అయితే పొందగలుగుతారు. రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి చెడు సమయం అండి. సినీ రంగం, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. ఏలినాటి శని ప్రభావం వల్ల గురుడు ద్వితీయంలో సంచరించడం చేతన తప్పుడు నిర్ణయాలు అయితే తీసుకుంటారు. అలానే ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకుంటారు. వీటి కారణంగా అనేక రకాల ఇబ్బందులు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలానే ఉద్యోగస్తులకు ఉద్యోగంలో మార్పులు జరుగుతాయి, ఇబ్బందులు కూడా ఎదురవుతూ ఉంటాయి. అయితే మీరు మీ జీవితంలో ముఖ్యమైన మార్పులు ఈ సంవత్సరంలో చూడగలుగుతారు. ఈ ఏడాది లక్ష్యాలు చూసుకోవడం కోసం చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్, ఉద్యోగ అవకాశాలు రావడం లాంటి ఫలితాలు అయితే ఎక్కువగా ఉంటాయి. వ్యాపారస్తులకు సంవత్సరం కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడానికి అనుకూలమైన సమయం. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి. అలానే మీరు భాగ్యస్వ భాగస్వామ్య ఒప్పందాలు చేసుకునేటప్పుడు భాగస్వాముల పైన పూర్తి నమ్మకం ఉండాలి. చదువులో ప్రగతిని సాధించడానికి విద్యార్థులు చాలా కష్టపడాలి. కుటుంబ సంబంధాల్లో కొన్ని తగాదాలు రావచ్చు. వాటిని మానసిక శాంతి ద్వారా పరిష్కరించుకోవాలి. అయితే మేషరాశి వారు మంగళవారం రోజు, గురువారం రోజు అంటే ఈ సంవత్సరంలో మంగళవారం దక్షిణామూర్తిని పూజించాలి. దక్షిణామూర్తి స్తోత్రం పఠించాలి. శని శనివారం రోజున శని తైలాభిషేకం చేయడం మంచిది. అలానే కొన్ని కొన్ని క్షేత్రాలను దర్శించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ ఈ విధంగా ఏడాది అంతా శుభాశుభాల ఫలితం మిశ్రమంగా ఉంటుంది. ఎక్కువ వరకు ప్రతికూలత ఉంది కాబట్టి జనవరి ఒకటవ తేదీన ఉదయం లేవడంతోనే ఒక చిన్న పదార్థం మీరు తినడం వలన శుభకరమైన ఫలితాలను అయితే పొందుతారు. అయితే ముఖ్యంగా నూతన సంవత్సరం అనేది జనవరి ఒకటవ తేదీతోనే స్టార్ట్ అవుతుంది.
ఈ సంవత్సరం అంతా మీకు శుభదాయకమైన ఫలితాలు రావాలి అనుకుంటే ఉదయం లేవగానే ఇల్లంతా శుచిగా శుభ్రంగా చేసుకోండి. అంటే వారంతో సంబంధం లేదు, ఈ యొక్క జనవరి ఒకటవ తేదీ అనేది ఏ రోజు సంబంధం లేకుండా మనం ఈరోజు ఖచ్చితంగా ఇంటిని క్లీన్ చేసేసుకొని మీ ఇంట్లో దీపారాధన అయితే చేసుకోవచ్చు. గడపను అలంకరించుకోండి, ఇంటి ముందు రంగవల్లికలు వేసుకోండి. ఈ విధంగా చేసిన తర్వాత తలస్నానం చేసుకోవాలి. చేసిన తర్వాత పూజా మందిరంలో దీపం వెలిగించి దేవుని పటం ముందు మీరు బియ్యంతో పాయసాన్ని సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా చేశాక ఆ పాయసాన్ని నైవేద్యంగా పెట్టి తర్వాత మీరు ప్రసాదంగా మొదటిగా మీరు స్వీకరించాలి. అంటే మీ కుటుంబ సభ్యులకు పంచే ముందు మొదటిగా మీరు దీన్ని స్వీకరించాలి. ఇది మీకు చాలా శుభదాయకమైన ఫలితాలను ఇస్తుంది. బియ్యంతో పాయసం చేసి పూజా మందిరంలో పెట్టి ఇది తినడం వలన మీ శుభదాయకమైన ఫలితాలు సంవత్సరం అంతా కూడా కలుగుతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అయితే మేషరాశి వారు ఖచ్చితంగా ఈరోజు ఉదయం ఏది తినకుండా మాత్రమే ఈ పాయసాన్ని తినాల్సి ఉంటుంది. ఇలా చేయడం వల్ల మీకు అద్భుత ఫలితాలు కలుగుతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే మీరు జనవరి ఒకటవ తేదీ రోజున మీ జీవితంలో మేలుదాయకమైన ఫలితాలను అయితే చూస్తారు. విద్యార్థులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఉద్యోగార్థులు కావచ్చు, విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళు కావచ్చు, ఆర్థికపరమైన అంశాలు, మానసిక ప్రశాంతత లేని వారు, వివాహ సంబంధాల కోసం ఎదురు చూసేవాళ్ళు ప్రతి సంవత్సరం పరిష్కారం కోసం లభిస్తుంది. కాబట్టి ఈ చిన్న పరిహారం మీరు చెయ్యండి. జనవరి ఒకటవ తేదీన మీరు పూజా మందిరంలో దీపారాధన చేసి బియ్యంతో పాయసం చేసి పూజా మందిరంలో నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత దాన్ని మొదటిగా మీరు స్వీకరించండి. దీన్ని తినడం వల్ల శుభదాయకమైన ఫలితాలు అనేవి మీకు పొందుతారు. ఇదండి, చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much అండి.